నమస్కారం. కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ప్రముఖ జ్యోతిష్య నిపుణులు, కేరళ సంఖ్యా జ్యోతిష్య నిపుణులు, అలాగే కేరళలో విశేష అనుభవం గడించి ఎందరో సినీ రాజకీయ ప్రముఖులచే సన్మానాలు పొందినటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ జేకేఆర్ గారు ఉన్నారు. మరి ఈయన న్యూమరాలజీలో కాకుండా నెమాలజీ, జెమాలజీ, జియాలజీ, మరి వేద గణితము, అలాగే వాస్తు, మంత్రశాస్త్రము, ఆ వీటన్నిటిలో కూడా దాదాపుగా పదమూడు శాస్త్రాల్లో ప్రావీణ్యం పొందినటువంటి వ్యక్తి. ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ లేని వారికైనా కూడా పుట్టుమచ్చల శాస్త్రము, హస్తరేఖలు, అలాగే ముఖ కవళికలు అంటే ఫేస్ రీడింగ్, ఇలాంటి విషయాలన్నింటిలో కూడా చక్కగా వారి జాతక పరిశీలన చేసి వారికి ఉన్నటువంటి సమస్యలకు శాశ్వతమైనటువంటి ఖచ్చితమైన పరిష్కారాలు అందిస్తున్నారు జేకేఆర్ గారు. మరి మీకు కూడా ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ నేరుగా జేకేఆర్ గారితోనే మీరు మాట్లాడి తెలుసుకోవచ్చు. లైవ్ లో స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ చేస్తే. నమస్కారం అండి జేకేఆర్ గారు.
నమస్కారం అమ్మా.
జేకేఆర్ గారు, ఇప్పటి వరకు మనము ఐదో నెంబర్ వరకు పుట్టిన వారి గురించి తెలుసుకుంటున్నాం. మరి ఆరో నెంబర్ లో పుట్టిన వారు వాళ్ళ లక్కీ నెంబర్స్ కానివ్వండి, అన్లక్కీ నెంబర్స్ కానివ్వండి, ఏ విధంగా ఉండాలి అంటే సెల్ ఫోన్స్, ఇంటి నెంబర్స్, వెహికల్ నెంబర్స్ ఇలా పెట్టుకుంటూ ఉంటారు కదా, ఎలా చూసుకుంటే బాగుంటుంది వాళ్ళు?
తప్పకుండా అమ్మా. పోయిన వారం మనం ఐదో నెంబర్ గురించి చెప్పుకున్నాం కదా, ఈ వారం ఆరో నెంబరు. సహజంగా ఆరు పదిహేను ఇరవై నాలుగు ఈ డేటులో పుట్టిన ప్రతి ఒక్కరూ ఆరో నెంబర్ జాతకులు. సహజంగా ఏం చేయాలి అని అంటే నేను చెప్తున్నాను, ఒక వెహికల్ నెంబర్ని ఎప్పుడూ కూడా వీరి యొక్క లక్కీ నెంబర్లో ఉండేట్టుగా చూసుకోవాలి. తొమ్మిదో నెంబరు ఆరో నెంబర్కి బాగా కలిసి వస్తుంది. తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు, సహజంగా పద్దెనిమిది అనేది మంచిది కాదు కాబట్టి తొమ్మిది ఇరవై ఏడు నెంబర్లో వీళ్ళు ఏదైనా వెహికల్ నెంబర్ టోటల్ చేస్తే సింగిల్ డిజిట్ గా చేసినప్పుడు ఆ నెంబర్ ఉండేట్టుగా నైన్ అనే నెంబర్ రావాలి. వీరికి ఉదాహరణకి ఒక vehicle number A P sixteen A one double four five అనుకుందాం. ఏపీ సిక్స్టీన్ ఏ అనేది కౌంట్ ఉండాలి, వన్ డబల్ ఫోర్ ఫైవ్ అనే నెంబర్ కూడా కౌంట్ చేసుకోవాలి. వన్ డబల్ ఫోర్ ఫైవ్ అనేది కాలింగ్ నేమ్. అంటే ఒక వ్యక్తికి ఆ రామరాజు అని ఉందనుకోండి, Raju calling name, Ramaraju total name. అలాగే ఈ యొక్క వెహికల్ నెంబర్ లో కూడా registration plus number total number lucky number లో ఉండాలి. కాలింగ్ నేమ్ ఆ నాలుగు కూడితే వచ్చే నెంబర్ కూడా పిలిచే సహజంగా one double four vehicle number అని చెప్తుంటాం, ఆ నెంబర్ కూడా లక్కీ నెంబర్ లో ఉండేట్టుగా చూసుకోవాలి. ఇకపోతే హౌస్ నెంబర్స్ వచ్చేసరికి హౌస్ నెంబర్లు అయినా అంతే, మనకి ఏ డాష్ బి డాష్ ఇలా ఉంటా ఉంటే సహజంగా వార్డు నెంబర్ తో సహా ఉంటే కొన్ని ఏరియాల్లో పదహారు బై యాభై నాలుగు డాష్ బి టూ ఇలా ఉంటాయి. ఈ టోటల్ అన్ని చేసి బి కూడా కౌంట్ చేసుకోవాలి. టోటల్ నెంబర్ మీరు లక్కీ నెంబర్ లో ఉండేట్టుగా చేసుకోవాలి. ఒకవేళ అలా లేదు సార్, నేను మునుపటిలో అలా నెంబర్లో ఉన్నాను, దానివల్ల కొన్ని ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాను అనుకున్న వారికి లైవ్ లో ఆ నెంబర్ని ఎలా చేయాలనేది చెప్పడానికి వీలు పడదు. పర్సనల్ గా కలవండి. ఆ నెంబర్కి ఏం చేసుకోవాలి, మీ ఇంటి నెంబర్ ఎలా ఉన్నప్పుడు ఆ ఇంటి నెంబర్కి ఎలా చేస్తే మీ జీవితంలో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉంటారో తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇంకా పోతే వెహికల్ నెంబర్స్ కావచ్చు, బైక్ నెంబర్స్ కావచ్చు, టోటల్ వెహికల్ నెంబర్ ఏదైనా ఫోర్ వీల్ కానీ టూ వీల్ కానీ. సో సెకండ్ ఇంకా మీకు లక్కీ నెంబర్ని ఎలా అప్రోచ్ అవ్వాలి? తొమ్మిది ఇరవై ఏడు నెంబర్లో ఆరో నెంబర్లో పుట్టిన వారు బాగా ఆ ఏది చేసుకున్నా కూడా మంచి రిజల్ట్ వస్తుంది. డేట్లు కూడా తొమ్మిది ఇరవై ఏడు పనిచేస్తాయి. అన్లక్కీ నెంబర్లు చెప్పాలి. అన్లక్కీ నెంబర్ అంటే మనకి ఆరు అంటే శుక్రుడు కాబట్టి, గురుడు అంటే మూడో నెంబర్ కాబట్టి మూడో నెంబర్ పనికిరాదు. మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తారీఖులో ఏ పని చేయరాదు. టోటల్స్ వెహికల్ నెంబర్స్ కానీ హౌస్ నెంబర్స్ కానీ టోటల్ సెల్ నెంబర్లు అన్ని టెన్ డిజిట్ ఒక డిజిట్ గా కూడిన తర్వాత ఆ డిజిట్ నెంబరు లక్కీ నెంబర్ లో ఉండాలి తప్ప ఈ మూడో నెంబర్ లో ఉండకూడదు. ఇకపోతే సహజంగా రెండో నెంబర్ కూడా ఈ ఆరో నెంబర్ పుట్టే వారికి అంత మంచిది కాదు. చంద్ర శుక్రుల కలయిక అంత కరెక్ట్ గా ఉండదు కాబట్టి రెండో నెంబరు మూడో నెంబర్ని అవాయిడ్ చేయండి. ఈ ఆరో నెంబర్ లో పుట్టిన వారు మహా అద్భుతమైన జాతకులుగా చెప్పుకోవాలి. కాకపోతే ఏంటంటే వీళ్ళకి ఇరవై నాలుగో సంవత్సరంలో వివాహం చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఒక ఆడపిల్లకి కానీ మగపిల్లోడికి కానీ, అంటే పద్దెనిమిది ఏళ్లకో పంతొమ్మిది ఏళ్లకో ఇరవై ఏళ్లకో ముప్పై ఏళ్లకో కాకుండా ఇరవై నాలుగేళ్లకు కనుక వివాహం చేసినట్లయితే ఆరు పదిహేను ఇరవై నాలుగు తారీఖు పుట్టిన వాళ్ళకి మంచి రిజల్ట్, అంటే మ్యారేజ్ లైఫ్ ని బాగా లీడ్ చేస్తారు ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా. ఈ పాయింట్స్ అన్ని కూడా ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకుని ఈ ఆరో నెంబర్ లో పుట్టిన వారు చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ను పొందుతారు. అలాగే ఈ ఆరో నెంబర్లు ఎక్కువగా ఇష్ట దైవాన్ని దేన్ని కొలవాలి అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువ ఆరాధిస్తూ ఉండాలి. ప్రతి మంగళవారం కానీ ఆదివారం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నెలకొక్కసారన్నా అభిషేకం కానీ అర్చన కానీ పేరు మీద చేయించుకున్నట్లయితే మంచి రిజల్ట్ ను పొందుతారు. God bless.
మొదటి కాలర్ తో మాట్లాడదామండి. హలో,
హలో,
నమస్తే, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అనుష అండి, సికింద్రాబాద్ నుంచి.
అనుష, ఎవరి కోసం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
నా గురించి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Twenty eight six twenty eight six nineteen ninety four.
మరోసారి చెప్పండి. Twenty eighth ఇరవై ఎనిమిది ఆరు పంతొమ్మిది వందల తొంభై నాలుగు.
Nine అవునండి.
ఓకే అనుష, టైం చెప్పండి.
Morning ten fifty.
ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
అదే పేరు ఏమైనా కరెక్షన్ అవసరమా అని.
ఓకే, జేకేఆర్ గారితో మాట్లాడండి.
అమ్మా అనుష గారు ఇంటి పేరు ఒకసారి చెప్పండి అమ్మా.
ఇంటి పేరు సి అండి, చింతల.
సిఎమ్మా సిహెచ్ రాస్తారా?
కానీ సి అని రాస్తాం.
సి, ఓకే రైట్. ఓకే అమ్మా రైట్ రా. మీకు ఇరవై ఒకటి మూడు ఇరవై నాలుగో నెంబర్లో పేరుందమ్మా. ఇరవై నాలుగు అంటే సిక్స్, మీ డెస్టినీ నెంబర్ త్రీ అవటం చేత బర్త్ నెంబర్ వన్ ఆ డెస్టినీ నెంబర్ త్రీ ఎప్పుడైతే ఆరో నెంబర్లో ఉందో not bad అమ్మా. టోటల్ పేరు అయితే బాగోలేదు. Anusha is very good. Anusha Anusha అని పిలవచ్చు, ఇబ్బంది లేదు. కానీ సి అనూష అనే పేరు మాత్రం ఇరవై నాలుగో నెంబర్లో ఉండటం చేత మనం అనుకున్న దాన్ని వెంటనే సాధించలేము, కొంచెం పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి. ఎనివే మీరు ఒకటో తారీఖు పుట్టారు. అలాగే మీకు ఆ తలనొప్పి కానీ సైట్ కానీ త్వరలో కళ్ళజోడు పట్టడం అనేది కూడా జరుగుతుంది. దాని గురించి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. కానీ నేను ఒక మంత్రం ఒకటి ఇస్తాను. అలాగే ఈ పేరు విషయంలో మాత్రం మీరు ఇరవై నాలుగు అంటే మీరు సహజంగా రామ అనూష అని గనక యాడ్ చేసుకున్నా, లేక బాల అనూష ఎదర బిఏఎల్ఏ బాల అని గనక యాడ్ చేసుకుని అనఫీషియల్ గా before breakfast after dinner thirty two times, ఉదయం ముప్పై రెండు సార్లు, సాయంత్రం ముప్పై రెండు సార్లు ఇలా ఐదు కోర్సులు చేయండి. డెఫినెట్ గా మంచి రిజల్ట్ పొందుతారు. అలాగే మీకు ఏ కార్యమైనా సరే విజయం చెందటానికి, అలాగే మెంటల్ టెన్షన్ ఎక్కువగా ఉంటుంది, దాని నుంచి రిలీఫ్ పొందటానికి ఆమందానంద కందళిత హృదయార వింద గోవింద, ఆమందానంద కందళిత హృదయార వింద గోవింద ఈ మంత్రాన్ని ప్రతినిత్యం మనసులో ధ్యానించుకోండి. డెఫినెట్ గా మంచి రిజల్ట్ వచ్చి తీరుతుందమ్మా. మీ లక్కీ నెంబర్ ఒకటి మూడు తొమ్మిది, అన్లక్కీ నెంబర్ ఎనిమిది ఆరు అన్లక్కీ నెంబర్లుగా చెప్పుకోవాలి. అలాగే మీ lucky colours yellow colour, silver colour, pink colour బాగా కలిసి వస్తాయి. మీరు మాత్రం మోర్ దెన్ టూ క్యారెట్స్ కెంపు అనే రత్నాన్ని కుడి చేతి ఉంగరం వేలు పెట్టుకోండి. రుద్రాక్ష ధారణ చేయాలి అనుకుంటే కనుక గణేష్ ముఖి రుద్రాక్ష ఒకటి మెడలో వేసుకోండి చాలు, అన్ని రకాలుగా మీకు బాగుంటుంది. God bless you Anusha.
Jkr గారు, మిమ్మల్ని వ్యక్తిగతంగా కలవాలి అనుకునే వారికి మీరు ఎక్కడ అందుబాటులో ఉంటారు? అలాగే పర్యటనలు ఏమైనా చేస్తున్నారా? వాటి వివరాలు చెప్పండి. మరి మీ ఆధ్వర్యంలో దక్షిణావృత శంఖములు కూడా అందిస్తున్నారు కదా, అవి కావాలి అనుకునే వారికి ఇప్పుడు కూడా అందిస్తున్నారా?
ప్రతి మంగళవారం హైదరాబాద్ హోటల్ గ్రాండ్యూర్ లో ఉండే విషయం అందరికీ తెలిసిందే. అమీర్పేటలో మంగళవారం అంటే ఈ రోజు ఒక్క రోజు మాత్రమే ఉండటం జరుగుతుంది. అలాగే గురువారం ఒక్కరోజు మాత్రమే విజయవాడ హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉండటం జరుగుతుంది. ఈసారి శనివారం మాత్రం భీమవరంలో హోటల్ ప్రణమ్స్ లో ఉండటం జరుగుతుంది. భీమవరం పరిసర ప్రాంత ప్రజలు ఇది గమనించండి. శనివారం ఒక్కరోజు మాత్రమే హోటల్ ప్రణమ్స్ లో ఉండటం జరుగుతుంది. మిగిలిన బుధవారం కానీ, అలాగే శుక్రవారము, ఆదివారము, సోమవారము మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. అయితే ఈ నెల ఇరవై ఆరో తారీఖున వైజాగ్ లో ఉండటం జరుగుతుంది. వైజాగ్ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖున వస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. మొన్న అక్షయ తృతీయ రోజు జరిగిన దక్షిణావత శంఖముని అందుబాటులో ఉంచాం. ముఖ్యంగా ఈ రోజు చాలా మంచి రోజు. ఎందుకనంటే గీత అంటే ఒక రకంగా గీత పుట్టినరోజు అని కూడా చెప్పొచ్చు, మరో భావన దాన్ని చెప్తే. కాబట్టి ఇలాంటి రోజున ఈ యొక్క శంఖమును గనక పూజించినట్లయితే మన జీవితంలో గీత యొక్క సారము వింటే ఎంతటి మంచి జరుగుతుందో ఈ శంఖమును పూజించినప్పటికీ ఈ శంఖమును పూజించినప్పటికీ కూడా అంతటి విజయాన్ని పొందుతారు. కాబట్టి ఆ శంఖములు ఇంకా అందుబాటులో ఉన్నాయి. మేము విజిట్ చేసే ప్రతి బ్రాంచ్లోనూ దొరుకుతాయి. లేదు అంటే గనక మీకు పోస్టుల ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ కూడా మీకు అందించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మేము ఐదు యంత్రములు కలిసి ఒక మనిషికి ఏ కార్యములో ఎక్కువగా విఘ్నాలు వస్తాయో ఆ విఘ్నాలు తొలగటానికి ఐదు యంత్రములు ప్యాక్ ఒకటి పెట్టడం జరిగింది. ఏమిటి అని అంటే ఆకర్షణ యంత్రము. ఇది దేనికి పనిచేస్తుంది అని అంటే ఈ ఆకర్షణ యంత్రం పెట్టుకుని మేము ఒక మంత్రం ఇస్తాం, ఆ మంత్రం చేసినట్లయితే ఉద్యోగం రాని వారికి, వివాహం కాని వారికి, సంతానం కలగని వారికి అంటే ఏదైనా ఒక కార్యము మనకి అవటం లేదు అనుకున్నప్పుడు ఆ కార్యము నెరవేరటానికి ఇది ఒకటి సుదర్శన యంత్రము, ఈ రెండో యంత్రం, ఈ రెండు యంత్రములు పెట్టుకుని చేసినట్లయితే ఏ కార్యములు అయినా విజయం సాధించి తీరుతారు. వివాహానికి ముఖ్యంగా ఆకర్షణ యంత్రము, సుదర్శన యంత్రము ఏ కార్యమునైనప్పటికీ విజయాన్ని సాధించడానికి ఉపయోగపడుతుంది. ఇక కుబేర యంత్రము, కుబేర యంత్రము అని అంటే రావాల్సిన బాకీలు రావటానికి, అలాగే మనకి ఏదైనా ఫైనాన్షియల్ గా డెవలప్మెంట్ పొందటానికి దానికి కూడా ఒక మంత్రం ఇస్తాం. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యం సమృద్ధిం దేహి రుద్రాయ స్వాహ, ఈ మంత్రంతో ప్రతినిత్యం చేయటం. అలాగే మిగిలినది నరఘోష యంత్రము. నరఘోష యంత్రం అంటే ప్రతి మనిషికి ఏదైనా సైట్లు కొన్నప్పుడు, ఏదైనా ఆస్తులు కొన్నప్పుడు, లేదన్నా బాగా ఉచ్చ స్థితికి కింద స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళినప్పుడు ఈ నరఘోష అనేది ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. కాబట్టి అటువంటప్పుడు ఆ నరుడి కంటికి నల్లరాయన పైలిపోతుంది. కాబట్టి ప్రతి ఇంటి గుమ్మం ముందు కూడా ఈ నరఘోష యంత్రం పెట్టడానికి ఈ యొక్క నాలుగో యంత్రం నరఘోష యంత్రం. ఇకపోతే ఐదో యంత్రం మత్స్య యంత్రము. ఈ మత్స్య యంత్రము దేనికి? సహజంగా అద్దెకున్నప్పటికీ సొంతంగా ఇల్లు కట్టుకున్నప్పటికీ ఏదో ఒక మైనర్ కావచ్చు, మేజర్ కావచ్చు, వాస్తు లోపాలు ఉంటాయి. ఆ వాస్తు లోపాలు తొలవటానికి ఉత్తరం గోడకి పెట్టుకునేదే ఈ మత్స్య యంత్రం. మొత్తం ఈ ఐదు యంత్రాలు కలిపి ఒక ప్యాక్ గా ఇస్తున్నాం. దాని వివరాలు తెలుసుకోవాలన్నా, దక్షిణా శంఖములు కావాలన్నా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు మీరు కాల్ చేస్తే దాని వివరాలన్నీ తెలియజేస్తారు. దాని ప్రకారం మీరు పోస్టుల ద్వారా కానీ, డైరెక్ట్ గా మేము విజిట్ చేసే బ్రాంచ్లో కానీ మీరు స్వయంగా పొందవచ్చు.
మరి మీరు కూడా జేకేఆర్ గారిని వ్యక్తిగతంగా కలవాలి, జాతక పరిశీలన చేయించుకోవాలి, పేరులో కరెక్షన్స్ తీసుకోవాలి అనుకుంటున్నట్లయితే వ్యక్తిగత నెంబర్లు స్క్రోల్ అవుతున్నాయి. అలాగే వీరి ఆధ్వర్యంలో అందిస్తున్నటువంటి యంత్రాల ప్యాక్ ని మీరు సొంతం చేసుకోవాలి అనుకుంటున్నా, దక్షిణ వృత్తి శంఖములను సొంతం చేసుకోవాలి అనుకుంటున్నా అవే వ్యక్తిగత నెంబర్ని సంప్రదించండి. పర్యటన వివరాలు కూడా స్క్రోల్ అవుతున్నాయి కాబట్టి మీరు చుట్టుపక్కల ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ ప్రాపర్ అపాయింట్మెంట్ ద్వారా కలిసి మీకున్నటువంటి సమస్యలకు ఖచ్చితమైన పరిష్కారం పొందండి. మరో కాలర్తో మాట్లాడదాం. హలో, నమస్తే, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే అండి. మేము విజయవాడ నుంచి మాట్లాడుతున్నానండి. మా బావ పేరు ఓంకార్ సాయికృష్ణ. ముందు జేకేఆర్ గారు కూడా నమస్కారాలండి.
అమ్మా నమస్తే, చెప్పండి
మా బాబు పదిహేను పది తొంభై రెండు అండి.
పదిహేను పది తొంభై రెండు.
సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకి గుడివాడలో పుట్టాడండి.
ఓకే,
అమ్మ. ఒక్కసారి బాబు పేరు మళ్ళీ చెప్పండి అమ్మా.
ఓంకార్
జే జే ఓంకార సాయికృష్ణ.
ఓంకార్ సాయి కృష్ణ. ఏమని పిలుస్తున్నారండి బాబుని?
కృష్ణ అని పిలుస్తున్నామండి.
ఓకే, ఓంకార్ సాయి కృష్ణ, పదిహేను పది పంతొమ్మిది వందల తొంభై రెండు, నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకి పుట్టాడు.
అవునండి అవునండి, గుడివాడలోనండి.
ఈవినింగ్ అండి? మార్నింగా ఈవినింగా?
ఈవినింగ్ ఈవినింగ్ అండి.
ఈవినింగ్. ఓకే, బాబుని ఏమంటున్నారు? ఓంకారా?
కృష్ణ అని పిలుస్తున్నామండి.
కృష్ణ. ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు మరి జేకేఆర్ గారితో మాట్లాడండి.
అదే బాబు బీటెక్ అయిపోయిందండి, జాబు ఎప్పుడు వస్తుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుందని.
రైట్ అమ్మా, బాబు మంచి జాతకంలో పుట్టాడమ్మా. ఎందుకు ఇంటి పేరు ఒక్కసారి మళ్ళీ చెప్పండి అమ్మా మీరు.
జే
ఏ అండి, J.
J, right right right, okay అమ్మా. ఈయనకి ఈ రోజు నుంచి కూడా కృష్ణ అనే పేరు చాలా బాగుందమ్మా. కృష్ణ అంటే యాక్చువల్గా ఏంటంటే ఆరో తారీఖు పుట్టడం చేత కొంచెం ప్రాబ్లం, అందుకని ఆ కృష్ణలో కేఆర్ఈఎస్హెచ్ఎన్ఏ కేఆర్ఈఎస్హెచ్ఎన్ఏ అని రాసుకుని ఒక ఐ బదులు ఈ పెట్టుకుని కృష్ణ కృష్ణ కాల్ చేయండి. So is excellent result. J Krishna, Omkar Sai కాకుండా ఓతో కాకుండా అమ్మ జే కృష్ణ అని బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఆఫ్టర్ డిన్నర్ ఇరవై నాలుగు సార్లు ఉదయం, ఇరవై నాలుగు సార్లు సాయంత్రం, ఇలా ఒక ఆరు కోర్సులు చేయండి అమ్మా. డెఫినెట్ గా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ బాబు జాతకం చాలా బాగుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు, జాబ్ వచ్చి తీరుతుంది. ఎనీవే ఈయనకి హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఈయన అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్ళటానికి కూడా అవకాశాలు మెండుగా కనపడుతున్నాయి. కాకపోతే ఒకటి, ఈయన జాతకంలో డస్ట్ అలర్జీ కానీ స్కిన్ అలర్జీ కానీ అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటది. అన్నీ బాగుండి అంగట్లో శనిలాగా కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. దానికి కారణం ఇదే. ఎందుకంటే ఒకటో నెంబరు ఆరో నెంబర్కి అంత సఖ్యత లేదు, అందువల్ల డెస్టినీ నెంబర్ ఒకటైంది, బర్త్ నెంబర్ ఆరు అయింది. ఈయన లక్కీ నెంబర్ అని చెప్పాలి అని అంటే తొమ్మిదో నెంబర్ బాగా కలిసి వస్తుంది, ఐదో నెంబర్ ఒకటి కలిసి వస్తుందమ్మా, ఆరో నెంబర్ కలిసి వస్తుంది. అన్లక్కీ నెంబర్ మాత్రం ఎనిమిదో నెంబరు, మూడో నెంబరు, అలాగే ఒకటో నెంబరు అంత మంచిది కాదు. అలాగే ఈయనకి మాత్రం మీరు ప్రతినిత్యం ఈ కృష్ణ పేరు రాయండి. ఒక మంత్రం ఒకటి చెప్తానమ్మా, ఆ మంత్రం ప్రతినిత్యం చేయండి, బాబుకు వెంటనే జాబ్ వస్తుంది. కుదిరి అవకాశం ఉంటే ఒక సుదర్శన యంత్రము, ఆకర్షణ యంత్రము పెట్టుకుని ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః అనే మంత్రాన్ని సింధూరంతో యంత్రములు చేసి అది మీ బాబు ధరించినట్లయితే, లేదు మీరు చేసి ఆ సింధూరాన్ని మీ బాబు పెట్టినట్లయితే పదకొండు శనివారములు బాబు ఆంజనేయ స్వామి గుడి చుట్టూ నలభై ఒక్క ప్రదక్షిణలు చేయించినట్లయితే డెఫినెట్ గా మంచి రిజల్ట్ వచ్చి మంచి ఉద్యోగం వస్తుంది. కంగారు పడాల్సిన అవసరం లేదు. జాతకం చాలా బాగుంది. ఎందుకనంటే మీరు అడిగారు జాతకం ఎలా ఉందని, హండ్రెడ్ పర్సెంట్ బాగుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు, వెరీ గుడ్ అని చెప్పాలి. God bless.
JKR గారు, చాలా మందికి సొంత ఇంటి కల ఉంటుంది, ఆ కల నెరవేరట్లేదని చాలా మంది బాధపడుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా చక్కటి రెమెడీస్ అందిస్తారా?
తప్పకుండా వారం వారం మనకి, ఎందుకనంటే భక్తి టీవీ చూసే ప్రేక్షకులకి చక్కటి రెమెడీస్ ఇస్తూనే ఉన్నాం. అవి చేసి చాలా మంది చాలా బాగుంది అని ప్రశంసల జల్లులు అంటే ఫోన్ ద్వారా తెలియచేస్తున్నారు. అయితే అందువల్ల ఆ ఆనందంతో ప్రతి వారం మరిన్ని ఆ సమస్యల గురించి మనం చర్చించడం జరుగుతుంది.
చెప్తున్నారు.
సో ఈ వారం ఇల్లు కట్టలేరు, డబ్బు ఉంది కానీ అవకాశం లేదు, వారు అనుకున్న స్థలం కానీ వారు అనుకున్న ఇల్లు ఈ స్థలం ఉంటుంది ఇల్లు కట్టలేరు, లేదు కొంతమంది స్థలమే కొనలేరు. ఇలాంటి వారు అందరూ కూడా ముఖ్యంగా మీరు చేయవలసిందల్లా ఇందాక చెప్పుకున్న యంత్రాల ప్యాక్లో ముఖ్యంగా ఆకర్షణ యంత్రము, సుదర్శన యంత్రము, ఈ రెండు యంత్రములు పెట్టి ఓం భుక్తి ముక్తి స్వర్గాప వర్గదాయ నమః, ఓం భుక్తి ముక్తి స్వర్గాప వర్గదాయ నమః అనే మంత్రాన్ని విభూత్వ యంత్రములకు చేయాలి. ఆ ఇల్లు ఎవరి పేరు మీద కట్టాలనుకుంటున్నారో, లేదు భార్య భర్తలు ఇద్దరూ కూడా ఆ విభూతిని ధారణ చేయాలి. చేసి మీరు గోధుమలు తీసుకుని ప్రతి గురువారము బాబా యొక్క సాయిబాబా వారి దుని ఉంటుంది, ఆ దునిలో వేయాలి. అలా కుదరదు సార్, దూరంగా ఉంది, అవకాశం లేదన్నవారు పేదవారికి, గుడ్డివారి కానీ, కుంటివారి కానీ, ముసలివారి కానీ వారికి ఒక ఐదుగురికి గోధుమ పిండితో చేసిన రొట్టెలు ఒక రెండో మూడో వారి కడుపు నిండా మీరు పెట్టే ప్రయత్నం చేయండి, మన ఓపిక కొలది. ఇలా గనక మండలం రోజులు అంటే నలభై ఒకటి నుంచి నలభై రెండు రోజులు పెట్టేలోగా మీ యొక్క కార్యము అంటే ప్రత్యేకించి ఇంటికి సంబంధించిన ఏ కార్యమైనా కూడా విఘ్నాలు లేకుండా సాగిపోతాయి. ముఖ్యంగా ఇది కట్టాలి అనుకున్న వారు, ఇల్లు కట్టాలని ప్రయత్నం చేసేవాళ్ళు మాత్రం ఒక కేజీ పావు బొగ్గులు ఎవరి పేరు మీద అయితే సైట్ కొని ఆరి పేరు మీద ఆరి పేరు మీద కట్టాలి కాబట్టి, లేదు భార్యాభర్తలు ఇరువురు పైన కూడా ఆయన పై నుంచి ఇటు మూడు సార్లు అటు మూడు సార్లు clock wise anti clock wise దిగదుడిచి పారే వాటర్లో అంటే పారే నీళ్లలో కనుక వదిలినట్లయితే, అది కూడా శనివారం నాడు చేసినట్లయితే డెఫినెట్ గా ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేయగలరు. అలాగే ఇంకొక మంత్రాన్ని కూడా తెలియచేస్తాను, అది కూడా పెన్ను పేపర్ తీసి రాసుకోండి. ఓం నమో భగవతే వరాహ రూపాయ భూర్భవస్యం భూపతి ఆధిపత్యం మే దేహి స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతినిత్యము మీరు ఒక నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే ఆ భూమి పైన ఇల్లు యొక్క ప్రాప్తి నాకు కావాలి, అది నాకు అవ్వాలి అని చెప్పి సంకల్పం చేసుకుని ఈ మంత్రాన్ని ఆ యంత్రాల ముందు చేసినట్లయితే డెఫినెట్ గా మంచి రిజల్ట్ ని అందుకు తీరుతారు. God bless.
మరి ఇలా లైవ్ లో చెప్పిన మంత్రాలు వెంటనే గుర్తు పెట్టుకోవాలంటే చాలా కష్టం, రాసుకోవాలన్నా కూడా కష్టం. కాబట్టి కార్యక్రమాన్ని మీరు మళ్ళీ మళ్ళీ చూడాలి అంటే యూట్యూబ్ లో జేకేఆర్ త్రీ డబల్ సిక్స్ అని లాగిన్ అయి చూడొచ్చు. ఇంకా మీరు వ్యక్తిగతంగా జేకేఆర్ గారితో మెయిల్స్ అవి పంపించి తెలుసుకోవాలి మీ జాతకానికి సంబంధించి వివరాలన్నీ అనుకుంటున్నట్లయితే J K R dot three double six at Gmail dot com కి మీరు పంపించవచ్చు. మరో కాలర్తో మాట్లాడదామండి. హలో,
హలో,
నమస్తే, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు
నమస్తే అండి. నమస్తే అండి, జేకేఆర్ గారికి నమస్కారం.
అమ్మా నమస్తే చెప్పండి.
చెప్పండి, ఎవరి కోసం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
నా పేరు రేణుక అండి. నా పేరు
మీ పేరేంటండి?
Renuka.
Renuka. Date of birth చెప్పండి, స్పీడ్ గా మాట్లాడాలి.
Thirty first August nineteen seventy three.
August ముప్పై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై మూడు.
డెబ్బై మూడు.
టైం చెప్పండి.
మా ఆయనతో ఎప్పుడు గొడవలు వస్తాయండి, నాతో బాగుండడు.
ఓకే, ఏ టైంలో పుట్టారు మీరు?
మా ఇంట్లో మా తొమ్మిదిన్నర మార్నింగ్ ఉదయం.
ఉదయం అండి? సరే, మీకోసం చెప్తున్నారు వినండి.
ఇంటి పేరు కూడా చెప్పండి అమ్మా రేణుక గారు.
సార్ మా ఆయన ఎప్పుడు రివర్స్ అవుతుంటారు సార్, ఎప్పుడు గొడవలు వస్తుంటాయి మా ఇద్దరి మధ్యలో.
ఓకే అమ్మా నేను చెప్తాను. ఇంటి పేరు, ఇంటి పేరు
మీ ఇంటి పేరు ఒక్కసారి చెప్పండి. ఇంటి పేరు?
జంగం
జి అమ్మా,
జంగం రేణుక.
జంగం రేణుక.
జే.
ఓకేరా, అందరూ రేణుక రేణుక అని పిలుస్తారని చెప్పారు. మీరు రేణుకాలో ఒక కే అడిషనల్ గా యాడ్ చేసుకోండి అమ్మా, ఇనిషియల్ పక్కకు పెట్టండి. రేణుకాలో కేకేఏ అని ఇంకో కే అడిషనల్ గా యాడ్ చేసుకుని before breakfast or twenty three, after dinner twenty three, ఉదయం ఇరవై మూడు సార్లు, రాత్రి భోజనం చేసిన తర్వాత ఇరవై మూడు సార్లు, ఇలా ఒక ఐదు నుంచి తొమ్మిది కోర్సులు చేయండి అమ్మా. ఇది ఎక్సలెంట్ రిజల్ట్ ను పొందుతారు. అలాగే మీ భర్త మీ మాట వింటలేదు, అలాగే నాకు అంతా రివర్స్ మాట్లాడుతున్నాను అంటున్నారు, దానికి కారణం కూడానమ్మా మీరు రాహు నెంబర్ లో పుట్టారు. Thirty one, three plus one is equal four, four అంటే రాహు అమ్మా. ఈ రాహు నెంబర్ లో పుట్టడం చేత ఆయన ఏదన్నా కూడా మనకు రివర్స్ గా ఉంటుంది, మనం ఏదన్నా కూడా ఆయనకి రివర్స్ గా ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. రాహు నెంబర్ లో పుట్టిన వారికి పర్సనల్ జీవితంలో కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయమ్మా. దాని తగ్గట్టుగా పేరు ఉండాలి, దాని తగ్గట్టుగా సమస్య వచ్చినప్పుడు దాని తగ్గట్టు పరిష్కారం చేసుకుంటూ ఉండాలి. తరచూ వస్తూ ఉంటాయి, కానీ దాన్ని అధిగమించవచ్చు. నేను ఎప్పుడూ చెప్తాను, సమస్య వచ్చింది దానికి పరిష్కారం, సమస్య ఇచ్చింది భగవంతుడు, దాని పరిష్కారాన్ని ఇచ్చింది కూడా భగవంతుడే. దాన్ని కరెక్ట్ గా తెలుసుకుని చేసుకున్నట్లయితే జీవితం ఆనందమయం అవుతుందని చెప్పవచ్చు. మీకు ఒక చక్కటి మంత్రాన్ని చెప్తానమ్మా. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం, ఓం ఐం హ్రీం శ్రీం స్వాధీన వల్లభాయే నమః. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం చేయండి. అలాగే మీ వారి పైనుంచి గోమతి చక్రాలు, నల్లబొగ్గులు, ఎండు మిరపకాయలు ఐదు గనక అమావాస్య, పౌర్ణమి, మూడు ఆదివారం ఇంటే ఆయన పైనుంచి దిగదొడవండి. ఆయన వినకపోతే మీ పైనుంచి మీరు దిగదుడుచుకుని నా పైన ఆయనకి నెగిటివ్ ఆలోచనలు పోవాలి అని చెప్పి దిగదుడిచి కాలువలో కానీ చెరువులో కానీ పడేయండి. ఇలా చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. ఈ మంత్రాన్ని ప్రతి నిత్యం చేయండి. అలాగే ఒక ఆకర్షణ యంత్రం పెట్టి ఆమందానంద కందళిత హృదయార వింద గోవింద అనే మంత్రం ఒకటి ప్రతి నిత్యం చేయండమ్మా. ఓం సాయి ప్రేమ ప్రదాయ నమః, ఓం సాయి ప్రేమ ప్రదాయ నమః ఈ మంత్రం విభూతితో చేసి ఆ విభూతి ధారణ మీరు చేసుకుని మీ వారికి కనపడుతూ ఉండండి. తెలియకుండా ఇద్దరి మధ్యన సఖ్యత ఏర్పడి ఆనందమైన దాంపత్య జీవితాన్ని చవి చూస్తారమ్మా. కంగారు పడద్దు. గాడ్ బ్లెస్ you Renuka గారు. ఒక కే చాలు పెట్టుకుంటే మీ పేరులో ఉన్న నెగిటివ్ పోయి పాజిటివ్ వస్తుంది, ఇద్దరి మధ్యన గొడవ
జేకే హరి గారు, మరి మీ ఆధ్వర్యంలో యంత్రాల ప్యాక్ ను అందిస్తున్నారు. ఐదు యంత్రాలు కలిపి ఒకటే ప్యాక్ లా ఉంటుందా లేకపోతే విడివిడిగా ఉంటుందా? సమస్యను బట్టి యంత్రం తీసుకోవచ్చా? అలాగే పర్యటన వివరాలు మరోసారి చెప్పండి.
తప్పకుండా. అంటే యాక్చువల్ గా ఇలా పెట్టడానికి కారణం విడివిడిగా యంత్రాలు అయితే దొరుకుతాయమ్మా, అది కొంచెం కాస్ట్ ఎక్కువ. ప్యాక్ ద్వారా ఏంటంటే ఆ ఫ్యామిలీ మొత్తానికి పనిచేస్తుందనే ఉద్దేశంతో, అది కూడా ఇది అందరూ కార్తీక మాసం అయినా పెట్టారు ఏంటి అంటే ఈ మాసంలో ఏంటమ్మా మార్గశిర మాసంలో చాలా మంచిది ఈ ప్యాక్. అందువల్ల మన కార్తీక మాసం అంతా ఇది పూజలో ఉంది. ఆ పూజలో పెట్టి నలభై ఒక్క రోజుల తర్వాత ఈ మేము మార్గశిర మాసంలో దీన్ని రిలీజ్ చేసాం. సో ఈ ఐదు యంత్రాలు కావాల్సిన వాళ్ళకి ప్యాక్ వర్తిస్తుంది. విడివిడిగా కావాలనుకున్న వారు విడిగా కూడా అందుబాటులో ఉంటుంది. కానీ ప్యాక్ కి దానికి సంబంధం ఉండదు రేటు విషయంలో కానీ వ్యవహారంలో కానీ. ప్యాక్ అవటం వల్ల టోటల్ ఫ్యామిలీ అందరికీ ఉపయోగపడతాయి. ఎందుకంటే దీంట్లో ఆకర్షణ యంత్రము అని అంటే వివాహం కాలేదు అని వారికి ఇది ఆ మనకి విష్ణుమూర్తులని సుదర్శన చక్రం లాగా ఉపయోగపడుతుంది. అలాగే కుబేర యంత్రము అంటే ఆర్థిక పరిస్థితులు మెరుగవటానికి, రావాల్సిన బాకీలు రావటానికి. అలాగే ఇక్కడ సుదర్శన యంత్రం ఏ కార్యమైనా కూడా విజయం సాధించాలి అనుకున్నప్పుడు ఇది పెట్టి, కోర్టులో విజయాలు సాధించాలన్నా కూడా ఇది పెట్టి చేయాలి. ఆ ప్యాక్ తీసుకున్నప్పుడు అసలు వీరి యంత్రాన్ని ఎలా పెట్టి ఎలా చేయాలో అన్ని వివరిస్తాం. సో ఈ ఐదు యంత్రముల ప్యాక్ కూడా మీకు ప్రజెంట్ ఇది పదిహేను రోజులు మాత్రమే ఉంటుంది. తర్వాత మీకు విడివిడిగా కావాలన్నా ఇప్పుడు దొరుకుతున్నాయి, తర్వాత అయినా అందుబాటులో ఉంటాయి. దక్షిణాపథ శంఖములు కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే ప్రతి మంగళవారం హైదరాబాద్ లో ఉండే విషయం అందరికీ తెలిసిందే, అమీర్పేటలో హోటల్ గ్రాండ్యూర్ లో ఉండటం జరుగుతుంది. గురువారం ఒక్కరోజు మాత్రమే హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉండటం జరుగుతుంది. ఇది ప్రతి గురువారం మేము హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉంటున్నాం. అలాగే ఈసారి శనివారం మాత్రం భీమవరంలో హోటల్ ప్రణమ్స్ లో ఉండటం జరుగుతుంది. అలాగే బుధవారం కానీ శుక్రవారం, ఆదివారం, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఎక్కువ ఎందుకుంటున్నామంటే అక్కడ పీఠం ఉంది కాబట్టి కొంచెం కనుక మీరు టైం వెచ్చించి మెయిన్ పీఠం దగ్గరికి రాగలిగినట్లయితే విజయాన్ని మీ వెంట తీసుకువెళ్తారు. అలాగే ఈ వారం సక్సెస్ స్టోరీ కూడా చెప్తాం. అలాగే మీరు ఏ కార్యము చెయ్యాలన్నప్పటికీ కూడా ఈ ప్యాక్ కానీ దక్షిణాశంకం కానీ బాగా ఉపయోగపడుతుంది. ఇది ప్రేక్షకులందరూ కూడా గమనించగలరు. ఈ నెల ఇరవై ఆరో తారీఖున వైజాగ్ లో ఉండటం జరుగుతుంది.
మరి జేకేఆర్ గారు సక్సెస్ స్టోరీ కోసం ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. ప్రతి వారం ఒక సక్సెస్ స్టోరీ చెప్తున్నారు కదా, ఈ రోజు సక్సెస్ స్టోరీ చెప్పండి.
తప్పకుండా అమ్మా. ఎందుకనంటేనమ్మా ఈ సక్సెస్ స్టోరీ ఎలా ఉంది అని అంటే, ఒక పాప రెండు సంవత్సరాల నుంచి, అంటే ఆ పాపకి రెండు సంవత్సరాలు వచ్చినాయి, గతంలో రెండు సంవత్సరాల నుంచి కూడా ఫిట్స్ తో బాధపడుతుందమ్మా. ఎప్పుడు కూడా ప్రతి పది రోజులకో నెల రోజులకో ఫిట్స్ రావడం, పడిపోవటం. ఎన్ని మందులు వాడినా, ఎంతమంది డాక్టర్లను కలిసినా కూడా ఫలితం లేకపోయింది. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఒక డాక్టర్ వల్లే అవుతుందా, ఒక న్యూమరాలజిస్ట్ వల్ల అవుతుందా, ఒక ఆస్ట్రాలజిస్ట్, అలా కాదు నేను అనేది. నరనారాయణులు అంటే కృష్ణుడు అర్జునుడు కలిస్తేనే భారత యుద్ధం జరిగింది. అందువల్లే ఒక న్యూమరాలజీ కానీ ఆస్ట్రాలజీ కానీ ఈ పదమూడు శాస్త్రాలు చెప్పే కేరళ సంఖ్య జ్యోతిషం మెడిసిన్ వాడుతూ ఈ ప్రక్రియ గనక చేసినట్లయితే డెఫినెట్ గా ఆ పాప ఎలా సక్సెస్ అయింది అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఫిట్స్ తగ్గటం, ఎన్ని మందులు వాడి ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గపోవడం అమ్మ. చివరికి నా దగ్గరికి వచ్చిన తర్వాత ఆ పేరు మార్చి వారికి ఒక రుద్రాక్ష ఒకటి ఇచ్చి ఆ శంఖం పెట్టుకుని పూజించమని చెప్పడం జరిగింది. కరెక్ట్ గా రెండు నెలలకే ఆ పాపకి ఫిట్స్ ఆగిపోవడం జరిగింది. వారి యొక్క ఫోన్ నెంబరు, వారి యొక్క అడ్రస్ మీకు తెలియజేస్తాను, స్వయంగా మీరే అడిగి తెలుసుకోవచ్చు. వారి పేరు వారి పేరు వచ్చి వారి తండ్రి గారి పేరు ఇది. ఆ పాపకు ఇప్పుడు రెండు సంవత్సరాలే కాబట్టి వారి తండ్రి గారు ఎం రవి. అలాగే హౌస్ నెంబర్ వచ్చి త్రీ డాష్ టెన్ ఇరవై bar sixty four R T C colony, Ramanthapur, Hyderabad. So వారి ఫోన్ నెంబర్ తెలియజేస్తాను, nine eight six six seven eight one five two eight. మరొకసారి ఫోన్ నెంబర్ చెప్తున్నాను, nine eight six six seven eight five one five two eight. మీరే కాల్ చేసి తెలుసుకోండి. ఇలాంటి ఎన్నో సక్సెస్ స్టోరీస్ ఈ కేరళ సంఖ్య జ్యోతిషం పదమూడు శాస్త్రములు చూడటం వల్ల సక్సెస్ అంటేనే కేరళ సంఖ్య జ్యోతిషం నేనైతే చెప్తాను. అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇలా వారం వారం ఫోన్ నెంబర్లు ఇస్తున్నాం, మీరే తెలుసుకోవచ్చు. మరిన్ని సక్సెస్ స్టోరీస్ చూడాలి అనుకుంటే Jkr Numerology ఒక్కసారి లాగిన్ అవ్వండి. మరిన్ని సక్సెస్ స్టోరీస్, మేం చేసే పూజలు, అలాగే మేము చేసే యొక్క విజిట్స్ అన్ని కూడా మీకు తెలుస్తాయి.
జేకేఆర్ గారు చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. కేరళ సంఖ్యా జ్యోతిష్యం ద్వారా ఎన్నో సక్సెస్ స్టోరీస్ ను అందిస్తున్నారు. ధన్యవాదాలండి. మరి మీరు కూడా డాక్టర్ జేకేఆర్ గారిని వ్యక్తిగతంగా కలవాలి, జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకుంటున్నట్లయితే వ్యక్తిగత నెంబర్లు స్క్రోల్ అవుతున్నాయి. అలాగే యంత్రాల ప్యాక్ మీరు సొంతం చేసుకోవాలి అనుకుంటున్నా అవి వ్యక్తిగత నెంబర్ని సంప్రదించండి. పర్యటన వివరాలు కూడా స్క్రోల్ అవుతున్నాయి కాబట్టి మీరు చుట్టుపక్కల ఏ ప్రాంతంలో ఉన్న ప్రాపర్ అపాయింట్మెంట్ ద్వారా కలిసి మీకున్నటువంటి సమస్యలకు కేరళ సంఖ్యా జ్యోతిష్యం ద్వారా చక్కటి పరిష్కారాన్ని పొందండి. ఇది వాళ్ళ కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా జేకేఆర్ గారు, కేరళ సంఖ్యా జ్యోతిష్యం, door number sixteen by fifty four dash B two, Sairam apartment, S N Puram, Gudivada, Krishna జిల్లా. Pin code five two one three zero one. Cell numbers triple eight five eight triple nine three five, eight nine double seven triple five one nine three, eight nine double seven triple five one nine four, seven two zero seven nine four three triple nine.